హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో కొత్త విషయంతో మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే, ప్రతి మనిషి శరీరంలో కొంత బంగారం ఉంటుంది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ శాస్త్రవేత్తలు పరిశోధించి ఈ విషయం నిజమేనని తేల్చారు. ప్రతి మనిషి శరీరంలోనూ జీరో పాయింట్ టూ అంటే సున్నా పాయింట్ రెండు మిల్లీగ్రాముల బంగారం ఉంటుంది. మన శరీరంలో అనేక మూలకాలు ఉన్నాయి అనే సంగతి మనందరికీ తెలుసు. సగటున ఒక డెబ్భై కేజీలు ఉండే మనిషి దేహంలో సున్నా పాయింట్ రెండు మిల్లీగ్రాముల బంగారు లోహం ఉంటుందని శాస్త్రజ్ఞులు పరిశోధనల్లో తేల్చారు. బంగారు లోహం అనేది మంచి ఎలక్ట్రిసిటీ కండక్టర్. మానవ దేహంలో ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ప్రసారం కావటంలో ఈ లోపల ఉన్నటువంటి బంగారం తోడ్పడుతుంది. అంతేకాదు, కీళ్ల ఆరోగ్యాన్ని ఇంకా మిగతా విషయాలకు సంబంధించి ఆరోగ్యాన్ని కాపాడటంలో ఇది కీలక పాత్ర వహిస్తుంది. అంటే శరీరంలో ఉన్నటువంటి ఈ కొద్దిపాటి బంగారం. శరీరంలో సంగతి కాసేపాటు ఉంచితే, బంగారం పెద్ద ఎత్తున కలిగి ఉన్నటువంటి ఒక గ్రహం, ఒక బుల్లి గ్రహం ఉందని చెప్పి కనిపెట్టారు. దాన్ని అది ఎక్కడుందంటే మార్స్, జూపిటర్ ఈ రెండిటి మధ్యలో, ఆ రెండు గ్రహాల మధ్యలో ఉందట. దాని పేరు సైక్ సిక్స్టీన్. ఆ గ్రహంలో బంగారంతో పాటుగా ఇంకా విలువైనటువంటివి ప్లాటినం అని, తర్వాత అదే కాకుండా ఐరన్, నికెల్ ఇలాంటి లోహాలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయట. అసలు ఆ గ్రహమే లోహాలతో నిండి ఉన్నటువంటి గ్రహము అని కనిపెట్టారు ఈ మధ్యలో. అక్కడ ఉన్నటువంటి బంగారం విలువ ఎంత ఉంటుంది అంటే సుమారుగా లెక్క పెట్టారు, పదకొండు వేల క్వాడ్రిలియన్ డాలర్స్ విలువ కలిగిన బంగారం ఆ గ్రహంలో ఉన్నట్టుగా కనిపెట్టారు.
మరి అది ఇప్పట్లో తీయటం సాధ్యమవుతుందా లేదా అనేది మనకెవరికి ఇప్పటివరకు తెలియదు. కానీ ఆ విషయాన్ని మాత్రం శాస్త్రవేత్తలు కనిపెట్టారు. Thank you. మళ్ళీ ఒక మంచి విషయంతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.